హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి ఎంతో సింపుల్ రెసిపీ, సాయంత్రం టైంలో ఈజీగా చేసుకోవచ్చు. ఈ బూరెలు ట్రై చేయండి. గోధుమ పిండితోనే పచ్చి కొబ్బరి వేసి చాలా బాగుంటాయి. పచ్చి పచ్చి కొబ్బరి వేస్తున్నాను, అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. కొలతల ప్రకారంగా చేసుకోండి, చాలా బాగుంటాయి. అయితే నేను ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలోకి ఈ కప్పుతో నేను 1.5 కప్పు దాకా గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు సీల్లో అయినా తీసుకోవచ్చు, లేదా ప్యాకెట్ పిండి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఈ కప్పుతోనే ఒక కప్పు దాకా బెల్లం అయితే వేసుకుందాము. ఒక గిన్నెలో వేసుకొని గ్యాస్ స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ బెల్లం అనేది కరిగించుకుంటే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ బెల్లం అనేది కరిగించుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, మీరైతే లైక్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేయండి. బెల్లం అంతా కరిగింది కదా, ఇప్పుడు వేడిగా ఉన్నాయి కదా, ఈ వేడిగా ఉన్న బెల్లం నీళ్ళనే ఇందులోకి వేసుకోవాలి. ఇలాగ వేసుకోవటం వల్ల పిండి అనేది మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. గోధుమ పిండి వేడి నీళ్ళు తగలంగానే, అందుకని ఈ వేడి నీళ్ళన్నీ బాగా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళన్నీ వేసుకున్నాం కదా, వేసుకున్నాక కూడా ఇంకొంచెం నీళ్ళు అనేది వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని ఇందులోకైతే వేసుకుందాము. చల్లటి నీళ్ళు వేసుకోకండి, వేడి నీళ్ళు వేసుకుంటేనే ఈ బూరెలు అనేవి చక్కగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి కూడా. వేడి నీళ్ళే వేసుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకొని ఇదంతా పిండి అనేది ఇలా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. సాయంత్రం టైంలో చక్కగా ఇలాగైతే ట్రై చేసి చూడండి. పిల్లలు వచ్చే టైంకి కానీ లేదా ఒక గంట ముందు కానీ చేసామంటే కాస్త వేడి ఆరుతాయి, బాగుంటాయి. ఇదిగోనండి, పిండి అనేది ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం నీళ్లు వేసుకున్నాం. ఎందుకంటే మరీ గట్టిగా ఉందంటే పిండి బూరెలు అనేవి మనకి గట్టిగా వస్తాయి. కాస్త పిండి కూడా లూజ్గా ఉండాలి. ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము, వేసి వేయనట్టుగా వేసుకోవాలి. కొంచెం ఈటింగ్ సోడా వేసుకుందాము, తినే సోడా. పచ్చి కొబ్బరి తురుము ఒక అరకప్పు దాకా వేస్తున్నాను. ఇందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే బాగుంటాయి. నెయ్యి కూడా వేసుకొని ఇదంతా ఒకసారి అయితే కలిపేసుకుందాము. మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టేసుకొని నూనె అనేది మనం గ్యాస్ స్టవ్ పైన పెట్టేసుకుందాము.
ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని మనకి బూర వేస్తే మునిగేంతగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. అప్పుడు మనకి చక్కగా బూరెలు వస్తాయి. అది హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని తర్వాత కాస్త మంట తగ్గించుకొని ఇలాగ వేసుకుంటే చక్కగా వస్తాయి. చూపించిన విధంగా ఒకే చోట వేయండి, బాగా వస్తాయి. చూసారా ఎలా పొంగుతున్నాయో. మనకి పిండి కాస్త గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం నీళ్లు వేసుకోవచ్చు పిండిలోకి, లేదా గట్టిగా వస్తాయి పిండి అనేది గట్టిగా ఉంటే. చూసారు కదా, ఇప్పుడు ఈ బూరెలు పొంగిన తర్వాత దాని మీద వేడి ఆయిల్ వేసామంటే ఇంకొంచెం బాగా పొంగుతాయి. ఇప్పుడు ఇవి తిప్పి వేసుకుందాము. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఇవి. చూసారు కదా, గోధుమ పిండితో చక్కగా ఈ విధంగా ట్రై చేయండి. బూరెలు అయితే చక్కగా పొంగుతాయి, బాగా వస్తాయి కూడా. ఇప్పుడు ఇవి తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ వేసుకుందామండి. చూసారు కదా, ఎంతో ఈజీగా గోధుమ పిండి ఉంటే చాలండి, బెల్లం ఉంటే చాలు, చక్కగా బూరెలు అయితే ట్రై చేయొచ్చు ఇంట్లోనే. ఫస్ట్ సారి చేసినా కూడా బాగా వస్తాయి. అంతేనండి, చూపించిన విధంగా బూరెలు అయితే ట్రై చేసేయండి, మీకైతే బాగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.